హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో bendakaya vepudu జిగురు లేకుండా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. బెండకాయల్ని వాటర్లో వేసి కడిగేసి పొడిగుడ్డతో తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయల్ని ముందు వైపు ఉన్న ముచ్చుకల భాగాన్ని తీసేసి ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోకండి, కొంచెం ఇలా మీడియం సైజు ఉండేటట్లు కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. బెండకాయ ముక్కల్ని వేయించుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి ఒక one and half tablespoon oil వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ బెండకాయల్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. బెండకాయలు వేసిన తర్వాత అస్సలు మూత పెట్టకూడదు. బెండకాయల్ని ఇలా మూత పెట్టకుండానే పూర్తిగా వేయించుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేయకూడదు. మూత పెట్టిన ఉప్పు వేసిన బెండకాయల్లో నుంచి జిగురు వచ్చేస్తుంది. అలాగే బెండకాయల్ని కట్ చేసుకునేటప్పుడు అస్సలు తడి అనేది ఉండకూడదు. ఇలా ప్యాన్లోకి బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మధ్య మధ్యలో గిరట పెట్టి కలుపుకుంటూ బెండకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు పైన పార్ట్ అనేది బ్రౌన్గా ఉండాలి, ముక్క అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో ఇలా గిరిట పెట్టి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. అలాగే బెండకాయల్ని మరీ సన్నగా కట్ చేయకూడదు. అలా కట్ చేసి వేయించుకుంటే బెండకాయలు వేగేలోగా ముద్ద ముద్దగా అయిపోతాయి. కాబట్టి ముక్కల్ని మీడియం సైజు ఉండేటట్లుగా కట్ చేసుకొని వేపుకోండి. ఇక్కడైతే బెండకాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన ఈ బెండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా ప్లేట్లోకి బెండకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఇందులోకి కారం ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ఒక ఆరు ఎండుమిర్చి, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ నువ్వుల్ని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని గ్రైండ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఆరు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా పలుకుగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. ఈ కారం టేస్ట్ అయితే ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజల్ని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోండి. ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన అంతా పోయి ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రగా వేగాలి. అప్పటి వరకు సన్నని మంట మీద మాడిపోకుండా ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి.
ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించుకొని పక్కనుంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోండి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సన్నని మంట మీదే వేయించండి. బెండకాయ ముక్కల్లో ఉప్పు వేసి వేయించలేదు కాబట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సన్నని సెగ మీద వేయిస్తే ఆ వేడికి ముక్కకి ఉప్పు బాగా పడుతుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత సన్నని మంట మీద ఉంచి ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, జిగురు లేకుండా పొడి పొడిగా ఉండే బెండకాయ వేపుడైతే రెడీ అయిపోయినట్లే. ఈ బెండకాయ వేపుడుతోనే అన్నం మొత్తం తినేయొచ్చు. దీనిలో వేసిన కారం వల్ల రుచి అయితే అంత బాగుంటుంది. మరి ఈ బెండకాయ వేపుడిని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు గనక మన HOME MANTRA ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.